ఫ్రెండ్స్, ఈ లొకేషన్ మీకు తెలుసా?
ఇది
ఎక్కడో కదా ఫ్రెండ్స్, మా పక్క ఊరే. యాక్చువల్గా ఎందుకు వచ్చానంటే మా ఊర్లో చేపలు దొరుకుతాయి, కానీ ఒక అన్నయ్య ఈరోజు గుంటూరు నుంచి ఫోన్ చేశాడు, నాకు 3 kgs tuna fish కావాలని చెప్పి. తెలుసు కదా, మన ఆర్డర్ చేస్తే ఎక్కడికైనా ఎలాగైనా వన్ డే లైవ్ ఫ్రెష్గా పంపించడం మన టార్గెట్.
పడు
కానీ మీకు తెలుసు కదా, ఈ 3 నెలలు వేటకి వెళ్ళరని, చేపలు దొరకవు. అంతే దొరుకుతాయి కానీ మనకు కావాల్సిన ఫిష్ దొరకవు. అందుకని పక్క ఊర్లోకి వచ్చి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. కానీ ఎక్కడ కూడా ఎక్కడ చూసినా ఏ ఫిష్ దొరకలేదు. ఇంకేం చేయాలో తెలియక బాబాయ్కి ఫోన్ చేశాను. బాబాయ్ చేపలు పడుతున్నారు, పడ్డాయని చెప్పారు, కానీ ఇంత తొందరగా రామ్, టైం పడుతుంది, సాయంత్రం అయిపోతుంది, వేరే దగ్గర తీసుకోమన్నాడు. ఇంకా చేసేది ఏం లేక పక్క ఊరు వచ్చి చూశాను. ఇక్కడ ఏ చేపలు దొరకలేదు. ఏడు జనం ఎంత కుప్పలు కుప్పలుగా ఉన్నారని చూసేసరికి పెద్ద పెద్ద కింగ్ ఫిష్, అంటే కోణాలు అంటారు. ఈ కోణాలు చాలా రకాలు ఉంటాయి కదా, అదే కొమ్ము కోణం అంటారు. మీరు వీడియో చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి నీకన్నా నాకు చాలా పెద్ద 6 feet 10 feet ఉంటుంది. ఇది మార్కెట్లో బాగా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. చూసారు కదా ఎలా ఉన్నాయి, ఒడ్డున శవాల్లా పడేసి ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మీరు ఈ జనం ఎలా చూస్తున్నారో. అంటే ఇప్పుడు ఎక్కువ పడతాయి అనమాట. వేటకి వెళ్ళరని చెప్పారు కదా, ఎలా వెళ్తున్నారు అనుకుంటే మీకు డౌట్ రావచ్చు. మేము వెళ్ళాం, కానీ కొన్ని ఊర్లలో వెళ్ళిపోతారని చెప్పాను కదా, వాళ్ళు వెళ్తున్నారు. కానీ అవి ఇక్కడ టోనా ఫిష్ దొరకట్లేదు, ఈ పెద్ద పెద్ద చేపలు దొరుకుతున్నాయి అంటున్నారు ఎక్కడ చూసినా సరే. ఇంకా అలా కాసేపు వెయిట్ చేశాను, మధ్యాహ్నం అయింది, అయినా సరే వెయిట్ చేశాను. అంతే, నాకు ఆర్డర్ తీసుకున్నామంటే ఎలాగైనా పంపించాలి ఫ్రెండ్స్. ఇంకోటి, ఇదే వీడియోలో చూస్తున్న చేపలు కూడా మనం పంపిస్తాం. మీరు తీసుకుంటే ఎక్కడ ఏ ఫిష్ అయినా మనకు చెప్పాను కదా, ఎక్కడ దొరకనా దొరకపోయినా మన దగ్గర దొరుకుతాయి. మీరు ఒక ఆర్డర్ పెడితే వన్ డే లైఫ్ ఫిష్ తీసుకుని పంపిస్తాను. అది కూడా, ఇది కూడా ఇప్పుడు మీరు చూస్తుంది వన్ డే లైఫ్ ఫిషే. అవి ఫ్రెష్గానే జస్ట్ వచ్చి 1 అవర్ అవుతుంది ఇక్కడ పడ్డారంట. మన దగ్గర ఎప్పుడైనా రీజనబుల్ రేట్ కూడా ఉంటుంది. అది కూడా వన్ డే ఫిష్ తీసుకుంటారు, ఫ్రెష్గానే తీసుకుంటుంది. ఈ మీరు చూస్తున్న వీడియోలో ఇది కొమ్ముకోణం అంటారు. దీంట్లో కూడా 2 టైప్స్ ఉంటాయి.
ఈ
చేపలు ఎలా కట్ చేస్తారో అవి కూడా మీకు చూసుంటారో చూపిస్తాను చూడండి. కానీ ఫ్రెండ్స్ ఒకటి, ఈ రోజైతే మా మత్స్యకారులకి బాగానే ఫుల్ హ్యాపీగా కష్టానికి ఫలితం దొరికిందనమాట. అంతే, వేట బాగా జరిగిందని చెప్పుకోవచ్చు. ఎప్పుడూ కాకపోయినా అప్పుడప్పుడు ఇలా పడినా సరే మత్స్యకారులు హ్యాపీగా ఇవే కాదు ఫ్రెండ్స్, సముద్రంలో ఇంకా పెద్ద పెద్ద చేపలు ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి.
మా ఇదే
మనకు తెలిసినంత వరకు అవన్నీ అవైలబుల్గా మీకు పంపిస్తాం. ఒకవేళ మన దగ్గర దొరకకపోయినా ఎలాగైనా మీకు కావాల్సిన ఫిష్ నేను తెప్పించి ఫ్రెష్గానే పంపిస్తాను ఫ్రెండ్స్. ఇంకోటి, మన ఛానల్ చాలామంది ఫాలో అవ్వట్లేదు, కొంచెం ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చూసారు కదా ఎలా ఉన్నాయి, ఒక్కొక్క కట్ చేసి పెట్టారనమాట. ఇది ఏ ఫిష్ కదా ఫ్రెండ్స్, ఇందాక మీరు చూసారు కదా, ఆ ఫిష్ కట్ చేసి క్లీన్ చేసి బాగా బయటకు పంపిస్తాను. ఇంకా చేసేది ఏం లేక బాబాయ్ హ్యాండ్ ఇచ్చేసాడు. ఇంకా మావయ్యలకు ఫోన్ చేస్తే టోనా ఫిష్ ఉన్నది రా అంటే వెళ్ళాను. చూస్తున్నారు కదా, మొత్తం 6 kgs తీసుకున్నాను.
మొత్తం
చూస్తున్నారు కదా, ఇది నా చేతిలో వచ్చేసి బ్లాక్ టోన్ అంటారు. ఇంకా చాలా రకాలు ఉంటాయి, మనకు అన్ని కావాల్సిన బ్లాక్ టోన్. ముక్క చూసారు కదా ఎలా కట్ చేయబోతున్నాను, చాలా ఎర్రగా ఉంది. అంతే, అంత ఎర్రగా ఉందంటే చాలా ఫ్రెష్గానే మీకు అర్థమైపోయింది.
ఫ్రెండ్స్
ఇదే కాదు, మన చేప ఎంత క్వాలిటీ ఉంటుందో మన ప్యాకింగ్ కూడా అంతే క్వాలిటీగా చేస్తాం ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఒకటి చూడాలి ఫ్రెండ్స్, మీరు చేప బాగా ఎర్రగా బ్లడ్ ఉందంటే చేప ఫ్రెష్గా ఉన్నట్టే, బ్లడ్ పాడైందంటే చేప కూడా పాడైపోయినట్టుగా.
మన కిందన ఐస్ వేస్తాం, చేపలు కూడా కవర్ పెట్టి మళ్ళీ పైన ఐస్ వేసి ఫోల్డ్ చేసి టేప్ కూడా నీట్గా వేసి బాగా పంపిస్తాం ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ప్యాకింగ్ అంతే క్వాలిటీ ఉంటుంది, ఫిష్ అంతే క్వాలిటీగా ఉంటుంది. మన దొరకపోని ఎక్కడికి ఎలాగైనా మీకోసం పంపిస్తాం ఫ్రెండ్స్. ఒక కాల్ చేసి బుక్ చేయండి, రీజనబుల్ రేటుగా పంపిస్తాను, ఎప్పుడైనా సరే పంపిస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఎలాగ క్వాలిటీగా తీసుకొని పంపిస్తాను. ఇక్కడికే కాదు ఎక్కడికైనా పంపిస్తాము, ఏదైనా పంపిస్తాం ఫ్రెండ్స్. ఇలాగే మన వీడియోలో చూస్తూ సపోర్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మన ఛానల్ ఫాలో అవుతాను ఫ్రెండ్స్. మన ఛానల్ తెలుసు కదా, దోడ Abhiram. ఇప్పుడు ఆయన నీకు నేము, ఫోన్ నెంబరు అన్నీ రాసుకొని పంపించాలి ఫ్రెండ్స్. బస్ స్టాండ్కి తీసుకెళ్ళి పంపిస్తాను, అన్నీ రీచ్ చేసుకుంటాడు. మార్నింగ్ అలా వెళ్ళిపోద్ది ఫ్రెష్గా. ఇప్పుడు మనం ఎంత ఫ్రెష్గా ఉందో అక్కడ అంతే ఫ్రెష్గా ఉండేలాగా పంపిస్తాం.
ఇప్పుడు మీరు
చూస్తున్న ఫిష్తో పాటు ఏ ఫిష్ కావాలన్నా స్క్రీన్పై కనిపించిన నెంబర్ కాల్ చేసి బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.